Praise the Lord. దేవుడు ఎవరు? ఈ ఆలోచన సగటు మానవునికి తప్పక కలిగే ఉంటుంది. ప్రతి సత్య అన్వేషి దీని గురించి ఆలోచన చేసి ఉంటాడు. దేవుడంటే ఎవరు? ఆయన ఉనికి ఏమిటి? ఆయన ఏమై ఉన్నాడు? మన వ్యక్తిగత జీవితంలో మనకు ఈ దేవుడు అనే మాట విన్న వెంటనే ఎలా స్పందిస్తున్నాము అనేది మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. భక్తుడు ఇలా ప్రశ్నించాడు, దేవుడు అనే మాట వినిపించగానే నీ హృదయానికి ఏమర్థమయ్యింది? దేవుడు ఎవరు? నీకు దేవుడు ఏమై ఉన్నాడు? కొంతమందికి దేవుడంటే జీవితంలో ఒక శక్తిని, మరికొంతమందికి దేవుడంటే తమ ఉనికికి ఆధారమని, మరికొంతమందికి దేవుడు అంటే సత్యమని, మరికొంతమందికి తల్లిదండ్రులే దైవమని, మరికొంతమందికి పైనున్నవాడని ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ నిజానికి మనకు తెలిసినది ఏదీ కాదు. ప్రాముఖ్యంగా ప్రపంచ అభిప్రాయములు దేవుడి గురించి అనేకముగా ఉన్నాయి. మొదటిగా అద్వైతము. లోకంలో ఒక అత్యంత చైతన్యవంతమైన నియమము లేదా శక్తి పనిచేస్తున్నాయి అని నమ్మేవారు. రెండవదిగా ద్వైతము. ఈ లోకంలో ఒకదానితో ఇంకొకటి వ్యతిరేకించే రెండు సమానమైన శక్తులున్నాయి, కానీ అవి వ్యతిరేకమైనవి అని నమ్మేవారు. మంచికి వ్యతిరేకంగా చెడు, చెడుకు వ్యతిరేకంగా మంచి, ఆత్మీయతకు వ్యతిరేకంగా భౌతికము పనిచేస్తాయని నమ్మేవారు. మూడవదిగా మానవతావాదులు. వీరు మానవుడే తన సొంత దేవుడని, జీవించుచున్న వాటన్నిటిలో మానవుడే గొప్పవాడని, అతడు సాధించిన దాని చుట్టూ తన జీవితంలో కేంద్రీకరించి ఉన్న దానినే దైవముగా భావిస్తారు. నాలుగవదిగా నాస్తికత్వం. ఇక వీరైతే దేవుడే లేడు అని నమ్మేవారు. ఐదవదిగా అజ్ఞానవాదులు. దేవుడే కనుక ఉంటే అతనిని గురించి తెలుసుకోవడానికి ఖచ్చితంగా మన వల్ల కాదు అని భావించేవారు. ఇక ఆరవదిగా భౌతికవాదులు. లోకములోని వాటన్నిటినీ వివరించే సహజమైన భౌతికపరమైన శక్తులు, నియమాలు పనిచేస్తున్నాయని నమ్మేవారు. ఏడవదిగా విశ్వమే దైవముగా, మతముగా, సర్వము దైవముగా భావించేవారు. ఉదాహరణకు విశ్వాన్ని, సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాలని దేవునిగా ఆరాధించేవారు. ఎనిమిదవదిగా బహుదేవతారాధన. అనేకమైన వేర్వేరు దేవుళ్ళు కలిగి ఉండి వారిలో కొందరికంటే మరికొంతమంది ప్రాముఖ్యమైన వారని భావించేవారు. పదవదిగా నిశ్చింత దైవ సిద్ధాంతమును నమ్మేవారు. వీరు లోకములో దేవుడు ఉండడని, లోకానికి బయట దేవుడు ఉంటాడని, లోకముకు సంబంధించిన వాటి విషయాల్లో దేవుడు జోక్యం చేసుకోడని నమ్మేవారు. చివరిగా ఆస్తికత్వము.
మహనీయత కలిగిన సర్వవ్యాప్తి అయిన ఒకే వ్యక్తిగత దేవుడు ఉన్నాడు. విశ్వమును పోషించుచు ఏలుచు సార్వభౌమ సృష్టికర్త ఉన్నాడు అని నమ్మేవారు. అయితే పరిమితమైన మానవుడు అపరిమితమైన దేవుణ్ణి తెలుసుకోవటం నిజంగా సాధ్యమేనా? నేనైతే అవును అనే అంటాను. ఎందుకంటే దేవుడే తనను తాను బయలుపరుచుకున్నటకు ఇష్టపడ్డారు. మోషే సందర్భంలో నిర్గమకాండం మూడో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలలో, పదమూడు పద్నాలుగు వచనాలలో, ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిది అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో దేవుడు తనను తాను బయలుపరుచుకున్న దానికి ఇష్టపడినట్లుగా అర్థమవుతుంది. మానవుడు తన మనస్సును, తన చిత్తాన్ని, భావోద్రేకములను మరియు వ్యక్తిత్వము ద్వారా ఆయనతో సంబంధమును ఏర్పరచుకోవడానికి దేవుడు తన సొంత ఆత్మీయ స్వరూపమునందు నిర్మించుకున్నాడని మనకు వాక్యంలో స్పష్టంగా అర్థమవుతుంది. దేవుడు మానవునితో గ్రహించగలిగిన భాషతోనే మాట్లాడాడు, సంభాషించాడు. మానవుడు ఆయనను వెదికి ఆయనను కనుగొనవలెనని దేవుడు కోరుకున్నాడు. మనము సంపూర్ణముగా ఆయనను తెలుసుకోవాలని, ఆయనను గ్రహించాలని దేవుడు మనకు పరిశుద్ధ ఆత్మను అనుగ్రహించాడు.